హాయ్ అండి, కార్తీక మాసంలో ఒక్కసారైనా కందా బచ్చల కూర తినాలంటారు కదా, మరి ఈజీ అండ్ టేస్టీ కందా బచ్చల కూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా కందని ఇలా పైన తొక్క తీసేసి చిన్న చిన్న క్యూబ్స్ గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలానే బచ్చల కూరను కూడా కట్ చేసుకొని కందా బచ్చలు రెండు బాగా వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకొని ఉప్పు పసుపుతో పాటు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నుండి తీసిన రసం కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్స్ రానివ్వాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత కందా బచ్చల్ని ఇలాగ లైట్ గా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కూరకి ఆవ పెట్టుకోవడం కోసం చిన్న మిక్సీ గిన్నెలో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ నువ్వులు, నాలుగు నుండి ఐదు ఎండుమిరపకాయలు, రెండు స్పూన్లు బియ్యం పిండి, చిటికెడు ఇంగువ వేసుకొని వాటర్తో మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకుతో పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పోపులోకి ఇందాక స్మాష్ చేసి పక్కన పెట్టుకున్న కందా బచ్చలు కూడా వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఆవ పేస్ట్ని కూడా వేసుకొని బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని పది నిమిషాలు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ స్టేజ్లో ఉప్పు చూసుకొని ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి మూడు నిమిషాలు మగ్గించిన తర్వాత కూర ఇలాగ చిక్కగా దగ్గర పడుతుంది. ఇప్పుడు పైన ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కలిపేసుకొని దించేసుకుంటే కార్తీక మాసంలో ఖచ్చితంగా తినాలన్న కందా బచ్చల కూర రెడీ అయిపోయినట్టే. కడుపు నిండా కుమ్మేయండి. ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.